నమస్కారాలు. మీరందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం రాయదుర్గం పట్టణంలో మన పార్టీ బలం మరింత పెరిగిందనే దానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. రాయదుర్గం పట్టణం అంటేనే తెలుగుదేశం పార్టీకి ఒక గుండెకాయ లాంటిది. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, రాష్ట్రమంతా ఏ పార్టీ గాలి వీచినా తెలుగుదేశం పార్టీకి బలంగా నిలబడేది, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేది రాయదుర్గం పట్టణం. మరి ఈ పట్టణంలో ఈసారి పదహైదు వేలకు తగ్గకోకుండా మనం మెజార్టీ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మనమందరము జాగ్రత్తగా కష్టపడితే ఒకటికి నాలుగు సార్లు ప్రజల దగ్గరికి పోయి రాయదుర్గానికి మనం రావాల్సిన అవసరం ఎంతగా ఉంది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మనం వచ్చిన తర్వాత రాయదుర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాం, రాయదుర్గం రూపురేఖలను ఎట్లా మార్చగలిగినాం, అభివృద్ధి అంటే రాయదుర్గానికి ఏ విధంగా పరిచయం చేశామో చెప్పుకోవడానికి విస్తరించిన రోడ్లు, అట్లాగే మంజూరైన బ్రిడ్జులు, నేషనల్ హైవే, అట్లాగే ఇక్కడ పట్టణంలో మనం నిర్మించిన సీసీ రోడ్లు కానీ, తాగునీటి వ్యవస్థకు ఏర్పాటు చేసిన సౌకర్యాలు కానీ, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవడానికి అనేక అంశాలు ఉన్నాయి. ఈ పట్టణానికి ప్రత్యేకంగా బాలికల జూనియర్ కళాశాల తీసుకొచ్చాం. ఇక్కడుండే మోడల్ స్కూల్ని జూనియర్ కాలేజీగా మార్చాం. మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు పట్టణంలో మనం చేశాం. ఎవరు చేయనివి చేయలేనివి మనం చేసి చూపించాం. పట్టణాన్ని మనం ఉన్న ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా పెట్టాం. ఈ ఐదేళ్లలో ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారో మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. వ్యాపారస్తుల మీద అధికారుల దాడులు, బలవంతపు వసూళ్లు, ఇవన్నీ కూడా పట్టణ ప్రజల్ని భయకంపితులను చేస్తూ ఉన్నాయి. ఆ రకంగా పట్టణంలో ఏ వ్యాపారస్తుడు స్వేచ్ఛగా వ్యాపారాలు సాగించే పరిస్థితి లేదు. మళ్ళీ మనం వస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంత ప్రశాంతంగా ఉందో రాయదుర్గం పట్టణం, ఎంతగా అభివృద్ధి చెందిందో, ప్రజలందరూ ఎంత హాయిగా నిద్రపోయినారో అట్లాంటి వాతావరణమే మళ్ళా మనం కల్పిస్తాం. సంఘ విద్రోహక శక్తులను కానీ లేదా ఎలాంటి దందాలకు పాల్పడే వాళ్ళను కానీ మనం ఎప్పుడూ ప్రోత్సహించలే, కనీసం దగ్గరకు కూడా రానిలే. నాకు సన్నిహితంగా అప్పటిదాకా కొంతమంది ఒకరిద్దరుంటే వాళ్ళ నడవడిక బాగలేకపోతే నిర్దాక్షిణ్యంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దూరం పెట్టాను తప్ప ఎవరిని కూడా ప్రోత్సహించలేదు. రాజకీయంగా నాకు కొంత నష్టం జరుగుతుందని తెలిసినా నేను అట్లాంటి వాళ్ళను ప్రోత్సహించుకోకుండా దూరం పెట్టి రాయదుర్గం పట్టణంలో ప్రశాంతమైన వాతావరణం కల్పించడానికి ప్రథమ ప్రాధాన్యం ఇచ్చి పనిచేసా ఐదు సంవత్సరాలు. కాబట్టి ఈ రాయదుర్గం అభివృద్ధి చెందాలంటే, ఈ రాయదుర్గానికి మళ్ళా పూర్వవైభవం రావాలంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలం నాటి పరిస్థితులు మళ్ళా నెలకొనాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలా, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతి ఇంటికి ప్రతి మనిషికి మనం చేర్చాలా ఈ సమాచారాన్ని, వాళ్ళ మనసులు గెలుచుకోవాలా. పదహైదు వేలకు తగ్గకోకుండా మనం మెజార్టీ సాధించడానికి అవసరమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు అన్ని వార్డుల్లో ప్రచారం చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు మిమ్మల్ని అందించమని కోరుతూ ఈరోజు పార్టీలోకి వస్తున్న మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా రాయదుర్గం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ఆహ్వానిస్తూ మరి మీ అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. Thank you, thank you very much.